కార్మికులు సమ్మె చేస్తున్నారు, అలాగే లాకౌట్ అంటున్నారు. దానికి సంబంధించి గత పాలనలో ఐదు సంవత్సరాలు మన పారాషూట్ లీడరు గాలి ఎంపీ, మాజీ ఎంపీ అయినటువంటి మార్గాని భరత్రామ్ గత ఐదు సంవత్సరాలు కూడా పేపర్ మిల్ చుట్టూరు తిరుగుతూ పేపర్ మిల్ కార్మికులను ఉద్ధరిస్తారని చెప్పి గత ఐదు సంవత్సరాలు కూడా ఏమీ చేయకపోగా వాళ్ళని తీవ్ర ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా వాళ్ళ పరంపర స్కీమ్ అనే పేరుతో వాళ్ళ కార్మిక నాయకుడు ప్రవీణ్ చౌదరి ఈయన వాళ్ళ దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు వీళ్ళు జేబులో నింపుకున్నారు. దాన్ని ప్రశ్నించగా వాళ్ళ కార్మిక నాయకుడు ప్రవీణ్ చౌదరి కూడా ఆ డబ్బులంతా కూడా తీసుకెళ్లి మార్గాని భరత్ గారికి ఇవ్వడం జరిగిందని చెప్పి స్వయంగా చెప్పారు. మరి ఆయన చెప్పినప్పుడు కూడా ఈయన దాన్ని ఎందుకు ఖండించడం లేదు, నేను తీసుకోలేదు ఎందుకు చెప్పడం లేదని కూడా ఒకసారి పేపర్ మిల్ కార్మికులు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు వాళ్ళ పార్టీ నాయకులు ఆ అక్కడ దీక్ష చేపట్టారు. ఆ దీక్ష కనీసం ఈయన వెళ్ళి కనిపించడం కానీ అక్కడ మొహం చూపించడం కానీ కూడా జరగలేదు కార్మికులు కార్మికులు అంటే అక్కడికి వెళ్తే కార్మికులు ఈయన తంతారని భయమా లేకపోతే నిలదీస్తారని భయం అని చెప్పి ఈ సందర్భంగా అడగవచ్చున్నాం. ఒక్కసారి వైసీపీ నాయకులు ఏదైతే గత పాలనలో పరంపర కార్మికుల దగ్గర అక్రమంగా వసూలు చేసిన డబ్బుందో ఆ డబ్బులు తగ్గించడం కోసం వాళ్ళ నాయకులు ఏదైతే మార్గాన్ని ఎస్టేట్స్ ముందు కూర్చొని మీరు దీక్ష చేసి ఆ డబ్బులు రాబట్టి కార్మికులు న్యాయం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తున్నాం. గత ప్రభుత్వం మాదిరిగా కూటమి ప్రభుత్వం ఉండదు. కూటమి ప్రభుత్వం కార్మిక పక్షపాతి, కార్మికుల పక్షాన్ని నిలబడుతుంది. తప్పనిసరిగా త్వరలో కార్మికులకు మంచి అగ్రిమెంట్ తీసుకొచ్చి వాళ్ళకు న్యాయం చేసే విధంగా కృషి చేస్తారు మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, మా నాయకులు కూడా. అలాగే మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే కార్మికుల దగ్గర పరంపర స్కీములు అన్యాయం అయిపోయిన కార్మికులకు న్యాయం చేసే విధంగా ఎంపీ భరత్ గారి దగ్గర ఏదైతే దోచుకున్నారో ఆ సొమ్మును రాబట్టడానికి దీక్ష చేపట్టడం తప్ప ఏదో మీరు ఖాళీగా ఉండి ఉనికి కాడుకోవడం కోసం కార్మికులను శిక్ష పెట్టే విధంగా ప్రవర్తించొద్దని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ మధ్యన సువర్ణ వర్తక సంఘం ఎన్నికలు జరిగితే మన గాలి ఎంపీ భరత్ గారు అక్కడ ఉన్న వర్తకులకు ఫోన్ చేసి వాళ్ళకి ఏదైతే పేటెంట్ హక్కు ఉందో మేము చంపేస్తాం నరికేస్తాం అనే పదాన్ని ఉపయోగిస్తూ వాళ్ళని బెదిరిస్తున్నారట. ఇది Rajahmundry చాలా ప్రశాంతమైన నగరం, ప్రశాంతమైన వాతావరణం. ఆల్రెడీ మీకు వర్తకులు గతంలోనే బుద్ధి చెప్పారు, చెప్పించుకుంటే విధంగా తీర్పునిచ్చారు. ఇప్పటికైనా మారండి, మారి ప్రజలకు నిజంగా ఏదైనా మీరు చేయదలుచుకుంటే ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజాక్షేత్రంలో తిరిగి వాళ్ళ సమస్యలు గుర్తించండి. అంతే తప్ప నెలకోసారి ఇక్కడ ఉన్నారు మాదిరి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడి సరిపోవడం సరికాదని చెప్పి ఈ సందర్భంగా చెప్తాం. మీరు మాట్లాడితే red book red book red book అన్నారు. గతంలో మేము మా నాయకులు అందరూ చూసాం. రెడ్ బుక్ అనేది ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో, ప్రభుత్వ అధికారులు ఎవరైతే అక్రమంగా విధి విధానాలు పాటించారో అటువంటి వారి పేర్లు, అటువంటి వారి తగిన న్యాయ న్యాయపరంగా మా చంద్రబాబు మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఎక్కడ కూడా రాష్ట్రంలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ బయటకు వచ్చి నిరసన తెలియజేయడానికి కూడా వీలు లేకుండా హౌస్ అరెస్టులు చేశారు. కానీ మా ప్రభుత్వం ఆ రకంగా ఉండదు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదేంటని ప్రశ్నించడం కూడా ఆయన నడి రోడ్డు మీద అడ్డుకున్నారు. కానీ ఈ రోజు మా ప్రభుత్వం నిజంగా కూడా లిక్కర్ స్కామ్ లో ఆయన ఏదైతే పూర్తిగా Rajahmundry సెంట్రల్ జైలు తరలిస్తే శిక్ష పడి ఆయన మేము కనీసం అక్కడ ప్రజలు కూడా మేము నిరసన తెలియజేసే స్వేచ్ఛని కల్పించాం. అది మా ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి కొంత తేడా గమనించాలని చెప్పి సందర్భం తెలియజేస్తాం.